న్లపండ మండల వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ అభ్యర్థులం నిన్న జరుగుతున్నటువంటి మండల ప్రజా పరిషత్ ఎన్నికల్లో భాగంగా మేము ఎన్నికల్లో పాల్గొనేందుకు మేము ఆఫీస్కు బయలుదేరుతుండగా మా మక్బూల్ అన్నగారి ఆధ్వర్యంలో బయలుదేరుతుండగా మక్బూల్ అన్నగారిని అవసర చేసి మేము మమ్మల్ని వాళ్ళ ఎస్కాట్ వెహికల్లో మమ్మల్ని తీసుకెళ్ళి తీసుకెళ్తున్న సందర్భంలో కూడా కూటమి నాయకులందరూ మా మా వెహికల్స్ని అడుగడుగున ఆఫీస్కి వెళ్లకుండా ఆటంకాలు సృష్టించి మా వెహికల్ వెళ్లకుండా గంట గంట సేపు రెండు గంటల సేపు ఆపేసి రోడ్డుపైనే మేము ఉన్నా ఉన్నాము తర్వాత పోలీసులు తీసుకెళ్లారు తీసుకెళ్లిన తర్వాత కూడా ఆఫీసులో మేము కూరం ఐదు మంది కూరం ఉన్నప్పటికీ కూడా ఆరు అధికారులు మాకు సహకరించకుండా అధికార పార్టీ నాయకులకు కార్యకర్తలకు వాళ్ళనే చేసుకోవాలన్న ఇదితో నిన్న ఎన్నికల సంఘం కూడా నిర్వ చేశారు తీరా మేము ఐదు మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడాను వాళ్ళు ఏమీ చేయలేక కూరం ఉన్నా కూడా వాళ్ళు మమ్మల్ని చేతులు ఎత్తినా కూడా మమ్మల్ని ప్రకటించకుండా రేపటికి వాయిదా వేశారు వాయిదాలో భాగంగా ఈరోజు మళ్ళీ ఎలక్షన్ పెట్టారు అయినా మేము ఈరోజు వెళ్ళినా కూడా అక్కడ వెళ్ళినా కూడా ఆరు అధికారులు నిన్నట్లాగే వ్యవహరిస్తారు మాకు అన్యాయం చేస్తారనే కారణంతో ఎన్నికను బహిష్కరిస్తున్నాము జై జగన్ జై మంగుల నమస్కారము నిన్న మేము ఎన్నికలకు పోవాలని పోయినాము లేన్లపేటంటే ఒక మా రెండు కిలోమీ ఒక కిలోమీటర్ దాకా నిలిపేసినా ఎవరు కూటమి నాయకులు మాకు ఆడ కారు నిలబెట్టి మీరు దిగండి మీరు దిగల్లా దిగల్లా అని చెప్పి మాకు చాలా ఒత్తిడి చేసి అయినా మేము దిగలేదు దిగకుండా ఉండేలకే ఒక పది నిమిషాలు అట్లా ఉంటే మళ్ళీ ఈ పోలీస్ నాయకులు వాటికి వదిల్లారు కానీ మళ్ళీ వచ్చి మేము ఎప్పుడు ఎక్కువ వెళ్తే మళ్ళీ వచ్చి మమ్మల్ని ఎండే ఆఫీస్ వరకు తీసుకుపోయి ఆడ వదిలేసినారు వాళ్ళు కూటమి నాయకులనే వాళ్ళను ఇది చేస్తాడారు మాకు ఇబ్బంది పెడుతుంటారు ఏం చేసినా మేము ఏం మాట్లాడినా అది కాదు ఇది కాదు అని మమ్మల్ని టైం తప్పించి మీకు వాయిదా వేస్తున్నాము అని చెప్పినారు చెప్తానేం లేదు మేము వాయిదా వేయకూడదు మాది న్యాయము అని మేము చెప్తాం మేము ఐదు మంది ఉన్నాము ఎంపీటీసీలము అయినా మాకు న్యాయం జరగలేదడా జరగకుండా ఉండకీ మేము ఎన్నికలకు ఇప్పుడు పైకిము మాకు అవసరం లేదు మేము ఇప్పటికీ పోయినా కూడా రోజు పోయినా కూడా మేము ఆడ మాకు న్యాయం జరగదని మేము వదిలేసినాము ఈరోజు మేము రాలేదు అంతే మేము మొబుల్ బాస్ అన్న సార్ ఎట్లా చెప్తే అట్లే విని మేము అర్జే అదే పాల్గొంటాము అంతే నమస్కారం నా పేరు లక్ష్మీదేవి నేను చామల ఎంపీటీసీని నిన్న ఎన్నికలు జరుగుతున్నా కూడా మమ్మల్ని అడ్డుకున్నారు మేము వెహికల్లో వస్తున్నా మమ్మల్ని అడ్డుకున్నారు అడ్డుకొని టీడీపీ వాళ్ళందరూ మామే మమ్మల్ని అడ్డుకొని ఆఫీస్కి వెళ్లకుండా చేసినారు దాంతో పోలీసులు కూడా సహకరించినారు గంట అర్ధ గంట అట్లా వెయిట్ చేసి మళ్ళీ లోపలికి పంపించినారు వెళ్ళినా కూడా మాకి ఐదు మంది ఉన్న సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నా కూడా మాకు ఎన్నికలు లేకుండా చేసినారు టీడీపీ ఎమ్మెల్యే గారు మేము వచ్చినాము న్యాయం జరగలేదు అందుకే ఈరోజు మేము ఎన్నికల్ని బహిష్కరిస్తున్నాము బాలపేట అమర్ జాహాన మబ్బులాగారు ఇంటి దగ్గర నుంచే మేమంతా బయలుదేరాము ఎప్పటిసామంతా గాలిపేట కొంచెం ఒక కిలోమీటర్ దూరంలో టీడీపీ నాయ పోలీసులకు అడ్డుపడి టీడీపీ అంతా మాకు వెళ్ళాలని ఇవ్వకుండా టైం వేస్ట్ చేయాలని నాకు అడ్డుపడ్డారు వారికి మేము పోయినాము టయానికి టయానికి పోయినా కానీ మనకు న్యాయం జరగలేదు టైం అయిపోయింది అని మేము ఎంపీటీసినంతా ఐదు మంది ఉన్నాము మాకు ఇచ్చినాము అంతా అయింది మేము చేతులు ఎత్తినాము అయినా మాకు న్యాయం జరగలేదు అందుకే పోతే మేము ఎన్నికలకి పోలేదు మనం అదితో పోయినాం కానీ నాకు నయం జరగదు అందుకు మేము పోలేదు ఇప్పుతూ అని బహిష్ బ్రిటిష్